Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి మీకు నేను నా evening routine అయితే షేర్ చేస్తాను. సో చాలామంది మీ వర్క్ రొటీన్స్ కూడా పెడుతూ ఉండండి అని అడుగుతూ ఉన్నారు. సో ట్రైపోడ్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల ఎక్కువగా రెసిపీస్ మీదే చూపిస్తున్నాను తప్ప నా డే రొటీన్ అయితే పెద్దగా చూపించట్లేదు కదా. సో ఇవాళ మీతో నా evening routine అయితే మీతో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడేమో సరుకులు నెలకి కావాల్సినవన్నీ కూడా తెచ్చుకుంటానండి. మెయిన్ సరుకులు ఉంటాయి కదా, కందిపప్పు, మినప్పప్పు, పల్లీలు. సో నేను ఒకవేళ ఏదైనా స్నాక్ చేయాలి అనుకుంటే కావాల్సినవి ముందు రోజు లేదా ఆ రోజు తెప్పించుకుంటాను. కానీ మెయిన్ గ్రాసరీస్ మాత్రం నెలకి సరిపడా తెప్పించుకుంటానండి. అంటే ఒక మూడు కేజీలు మినప్పప్పు, ఒక రెండు కేజీలు కందిపప్పు, కేజీ పల్లీలు, కేజీ పుట్నాలు, తర్వాత సేమియా, కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, ఇట్లాంటివి ఉంటాయి కదా. మెయిన్ కావాల్సినవన్నీ కూడా నెలకు సరిపడా తెప్పించుకుంటాను. ఏదైనా స్పెషల్ రెసిపీస్ ప్లాన్ చేస్తే మాత్రం ముందుగా తెప్పించుకుంటాను అనమాట. సో ఇంకా అయిపోయినవన్నీ కూడా మళ్ళీ ఫిల్ చేసుకున్నాను. ఇంక ఇక్కడేమో ఇది వచ్చేసి మొన్న మీకు చూపించాను కదండి మామిడి అల్లము. సో మామిడి అల్లం ముక్కల్లో పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసి ఊరబెట్టాను. పచ్చిమిరపకాయలు అయితే తినేసాను నేనే. ఇంకా అల్లం ముక్కలు కూడా చాలా వరకు తినేశారు మా వాళ్ళైతే. మామూలుగా అయితే అవి హాఫ్ కేజీ ఉండాలి అల్లం ముక్కలు, కనీసం ఇప్పుడు పావు కేజీ కూడా లేవు, తినేశారనమాట. అయితే ఇంక కొంచెం కారము అవి కలిపి పచ్చళ్ళలాగా పెట్టుకుందాం అని చెప్పి, అదే ఆవకాయ అంటాం కదా, సో అది దీనికి కొలత ఏం లేదు, అంచనాగా వేసేస్తున్నాను. అందులో నిమ్మరసం అనేది చాలా ఎక్కువ ఉందండి. ఇప్పుడు ముక్కలు తినేస్తున్నాం కానీ ఆ నిమ్మరసం వేస్ట్ అయిపోద్ది కదా. అదే ఇలా పచ్చళ్ళలా పెట్టుకుంటే మజ్జిగన్నంతో తినొచ్చు, వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే బాగుంటుందని ఇలా పచ్చళ్ళలాగా కలుపుతున్నాను. ఒక టూ స్పూన్స్ కారం వేసాను. అలాగే ఒక అర స్పూను మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకుంటాం కదా, సో అదైతే ఒక అర స్పూన్ వేసాను. అలాగే ఒక చిన్న కప్పు ఆయిల్ అయితే వేసుకున్నా. ఇది పల్లి ఆయిల్ అండి. మామూలుగా అయితే పోపు పెట్టుకోవచ్చు, కొంచెం ఆవాలు జీలకర్ర వేసి పోపు పెట్టుకోవచ్చు. కానీ నాకెందుకో పల్లి ఆయిల్ కానీ నువ్వుపప్పు అదే నువ్వుల నూనె కానీ పచ్చి ఆయిల్ స్మెల్లే నాకు ఇష్టం అండి. అందుకని చెప్పి ఇంకా డైరెక్ట్గా పచ్చి ఆయిల్ అయితే కలిపేసుకున్నాను. ఉప్పు అయితే ఉంది ఆల్రెడీ, ఉప్పు నిమ్మరసం ఆల్రెడీ అందులో వేసే ఉన్నాయి కాబట్టి ఇంకా నేను సపరేట్గా అయితే ఏమీ కలపలేదు. కారము, మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి, ఆయిల్ కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా, మజ్జిగన్నంతో తిన్నా చాలా బాగుంటుంది కదా. సో ఇంకా అదైతే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇప్పుడు ఈవినింగ్ యాక్చువల్గా నేను మధ్యాహ్నం ఇంకా ఏం తినలేదు. సో ఇప్పుడు చేసుకుని అంటే ediappam చేద్దాం అనుకుంటున్నాను. రాగి పిండితోటి సేమియాలాగా వస్తుంది కదా ediappam, సో అదైతే చేద్దాం అనుకుంటున్నా. అలాగే దాంట్లోకి mixed vegetable coconut curry అయితే చేస్తున్నానండి, కంప్లీట్గా కేరళ స్టైల్లో. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా మధ్యాహ్నం తిన్నట్టు ఉంటుంది, పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా చేస్తున్నాను అనమాట.
అసలు కర్రీ వచ్చిందండి. కర్రీ ఎంత బాగుందో, కమ్మగా ఉందన్నమాట. అంటే ఇదేంటంటే మనం కారము, ధనియాల పొడి, మసాలా పొడులు ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేసుకునే ఒక కర్రీ అనమాట. సో దానికి మనం ఎన్ని రకాల వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇక్కడ ఒక రెండు పొటాటోస్ తీసుకున్నా, ఒక పెద్ద సైజ్ క్యారెట్ తీసుకున్నాను. ఇది కంప్లీట్గా పచ్చిమిర్చి కారంతోనే చేస్తానన్నమాట. ఇంకా మామూలు కారపొడి అలాంటివి అయితే ఏమీ వేయను. అయితే నా దగ్గర పొటాటో పీల్ చేసుకునేది పీలరు పోయిందండి ఎక్కడో, అందుకనే ఇంకా చాక్తో అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసా. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా అన్నీ కూడా కడిగేసుకున్నాను. ఇక్కడ ఇక్కడైతే నేను బీన్స్ కూడా ఉన్నాయి, ఫ్రెంచ్ బీన్స్ అంటాం కదా, సో అవి కూడా అయితే వేసుకున్నాను. బీన్స్, క్యారెట్, తర్వాత ఇట్లా ఆలు, ఇంకా మీరు కావాలి అంటే కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఇంకా గ్రీన్ పీస్ ఉంటుంది కదా, గ్రీన్ బఠానీ, సో అదైనా వేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి నేనైతే మాత్రం ఆలు, తర్వాత పచ్చిమిర్చి, ఫ్రెంచ్ బీన్స్, క్యారెట్, ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే నేను ఆల్రెడీ నా దగ్గర మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పే ఉంటాను కదా, హాఫ్ కుక్ చేసి పెట్టుకున్న కబూలీ చన్నా, తర్వాత గ్రీన్ పీసు నా దగ్గర ఎప్పుడు ఇన్స్టెంట్గా పెట్టుకుంటానని చెప్పి. ఏం లేదు, ఒక్క విజిల్ ఉడికించేసాక అందులో కాస్త సాల్ట్, ఆయిల్ వేసేసి ఇలా కలిపేసి, ఆయిల్ కలిపేస్తే మనకి ఇలా విడివిడిగా వస్తాయి అన్నమాట. మొత్తం అంతా గడ్డ కట్టి బిగుసుకుపోకుండా ఆయిల్ కలపడం వల్ల మనకి గ్రీన్ పీస్ కానీ కాబూలీ చన్నా కానీ ఇలా విడివిడిగా వస్తాయన్నమాట. సో ఇవాళ నేను కాబూలీ చన్నా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్ గ్రీన్ పీస్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కర్రీలో, అంటే కొంచెం మంచి కలర్ఫుల్గా ఉంటుంది అనమాట రెసిపీ. సో ఇంక ఇక్కడైతే నేను హాఫ్ ఆయిల్, హాఫ్ నెయ్యి తీసుకున్నాను. నెయ్యి ఉంటే మాత్రం తీసుకుంటాను, ఖచ్చితంగా వాడతాను, నాకు నెయ్యి ఫ్లేవర్ చాలా ఇష్టం. లేకపోతే నార్మల్గా ఆయిల్తోనే చేసేస్తాను. నెయ్యి కానీ బటర్ కానీ ఉంటే హాఫ్ ఆయిల్ హాఫ్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటా. సో ఇంక ఇక్కడ ఏంటంటే మసాలా పొడులు వేయట్లేదు, హోల్ స్పైసెస్ ఉంటాయి కదా, ఒక రెండు మూడు లవంగాలు, ఒక స్టార్ ఫ్లేవరు, దాల్చిన చెక్క, అలాగే ఒక రెండు మూడు ఇలాచీ వేసుకున్నా. అలాగే కొంచెం కసూరి మెతి కూడా వేసుకున్నాను. వేసుకుని కొంచెం అది వేగ అంటే కొంచెం వేగిన తర్వాత ఇంకా అన్నీ వేసేసుకోవడమే అనమాట. ఇక్కడైతే ఫస్ట్ నేను ఒక ఆనియన్ తీసుకున్నాను కదా, ఆనియన్ వేస్తున్నాను. టమాటో వేయట్లేదండి. టమాటో వేస్తే ఏమవుద్దంటే కర్రీ కలర్ మారిపోద్ది, రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ కర్రీ అనేది మనకి వైట్ కలర్లో ఉంటుంది అనమాట. సో ఆ వైట్ కలర్ అలాగే ఉండాలి అంటే ఇంక మనం వేరే కలర్ వచ్చేటివి, అంటే ఇప్పుడు బీట్రూట్ వేస్తే రెడ్ కలర్లోకి అయిపోద్ది, టమాటో వేస్తే రెడ్గా అయిపోద్ది. సో అందుకే ఆ రెండు స్కిప్ చేసి వేసుకోండి. లేదు మాకు కలర్ అవసరం లేదు వేసుకుంటాము అంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో నేనైతే అవి వేయట్లా. ఆ తర్వాత ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత ఇంకా అన్ని రకాల కాయగూరలు అయితే వేసేసుకుంటున్నాను.
ఇదిగోండి ఇంక మొత్తం పొటాటో, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నా, ఎందుకంటే కారం అంతా కూడా మనకి పచ్చిమిర్చి ద్వారానే రావాలి కాబట్టి. ఇంకోటి ఏంటంటే మనం అందులో నెయ్యి, కొబ్బరి అవి వేస్తాం కాబట్టి కొంచెం స్వీట్గా ఉంటుంది. సో స్పైసీ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొన్ని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇంక ఇక్కడైతే నేను పెరుగు వేసుకున్నాను, ఒక హాఫ్ కప్పు పెరుగు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే పంచదార ఒక స్పూన్ పంచదార అయితే వేసుకున్నాను. ఇదేంటంటే మనము కొబ్బరి వేసుకుంటాం కదండి, ఇప్పుడు స్వీట్గా ఉన్న కొబ్బరి అనుకోండి పర్లేదు, ఒక్కొక్కసారి కొబ్బరి అనేది స్వీట్గా ఉండదు, చప్పగా ఉంటుంది. సో మనకి ఆ కొబ్బరి ఫ్లేవర్ తెలియాలి అంటే కొంచెం పంచదార వేస్తే మరీ స్వీట్గా అయితే ఏమీ ఉండదు, కమ్మగా ఉంటుంది అనమాట. సో ఒక్క స్పూన్ పంచదార కూడా వేసుకొని ఇలా కొంచెం వాటర్ అయితే వేసేసుకొని మొత్తం అంతా కలిపేశాను. సో వాటర్ వేసాను కదా, ఈ లోపల అదైతే కుక్ అవుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల కొబ్బరి పేస్ట్ అయితే చేసుకుందాం. నేను ఇలా కొబ్బరి చిప్పని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి బయట ఉంచేసాను. ఇప్పుడు ఏంటంటే ఆ కూలింగ్ అంతా తగ్గిపోయే లోపల మనకు అదంతా ముడుచుకుపోయి ఈజీగా వచ్చేస్తుంది అనమాట ఇలా తీయడానికి. ఇదిగోండి ఇలా మొత్తం ఇక్కడ నేను మొత్తం ఒక హాఫ్ కొబ్బరి చిప్ప మొత్తం అయితే మిక్సీలో పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే అది స్ట్రెయిన్ చేసి కొబ్బరి పాలు ఒకటే వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఏంటంటే మొత్తం ఆ కొబ్బరిని ఏమీ పిండట్లేదు, మొత్తం అంతా వేసేస్తున్నాను అనమాట. కొబ్బరి పా మీరు కావాలి అనుకుంటే కూర అంతా కొంచెం కొబ్బరి కొబ్బరిగా ఉంటుంది అనిపిస్తే కొబ్బరి పాలు వేసుకోవచ్చు వడకట్టి, లేదు అనుకుంటే ఇప్పుడు నాకులాగా ఇలా మొత్తం వేసేసుకోవచ్చు. ఇదిగోండి కొబ్బరి అంతా వేసేసాను. అలాగే ఆ మిక్సీలో కాస్త వాటర్ అయితే వేసి అదంతా కూడా వేసేసాను అనమాట. వేసేసి ఇదిగోండి మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ టైంలో సాల్ట్ చెక్ చేసుకొని వేసేసుకోండి, అంతేనండి. ఇంకా అందులో వేరే స్పైసెస్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మనకి కొబ్బరి వేయడం వల్ల చిక్కగా కమ్మగా అసలు ఎంత రుచిగా ఉందో మాటలతో చెప్పలేను. ఇది ఇడియాపంతోనే కాదు, దోశలతో కానీ, గీ రైస్ కానీ, కొంచెం బగారా రైసులు, ఆ తర్వాత వెజిటేబుల్ పులావ్స్ ఇలాంటివి చేసుకుంటాం కదా. సో అలాంటప్పుడు ఇది ఓవర్ స్పైసీ లేకుండా కమ్మగా హాయిగా ఉందండి, ఎంత బాగుందో. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఈ కుర్మా మాత్రం, కోకోనట్ కుర్మా ఇది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఏంటి అంటే ఇడియాపము. సో ఈ ediappam అనేది మామూలు సేమియా లాగే ఉంటుంది, పెద్ద టేస్ట్ ఏం సూపర్ అనేం కాదు, కాకపోతే ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ నేను రాగి పిండితో చేస్తున్నాను. ediappam బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు, రాగి పిండి, జొన్న పిండి, ఇలా మన ఇష్టం ఏ పిండితో అయినా చేసుకోవచ్చు. గోధుమ పిండితో వద్దులేండి, అప్పుడు అది నూడిల్స్ అయిపోద్ది. సో అలా కాకుండా రాగి పిండి కానీ జొన్న పిండి కానీ బియ్య పిండితో కానీ చేసుకోవచ్చు. ఒక కప్పుకి ఒక కప్పు వేడి నీళ్ళు మరిగించి, నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు కాస్త సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అయితే ఆల్రెడీ ఆ కడాయిలో ఆయిల్ ఉందని నేను ఇంకా ఆయిల్ ఏం వేయలేదన్నమాట. సో ఒక కప్పుకి ఒక కప్పు ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ మరిగించి కలుపుకోవాలి. ఒకవేళ నాకు ఇది కలుపుతూ ఉన్నప్పుడు తట్టింది ఏంటి అంటే, ఇలా వేడి వేడిగా కలిపే కంటే నార్మల్గా మామూలు మంచినీళ్ళతో కూడా పిండిని చపాతీ పిండిలాగా కలిపేసుకోవచ్చండి ఇలాగా. అంటే ఇంక వేడి చేసి చేయాల్సిన అవసరం లేదు. మామూలు చన్నీళ్ళే రాగి పిండిని కలిపేసి ఇలా ముద్దలాగా చేసి జంతికల గొట్టంలో వేసుకొని చూడండి, మనకి ఇలా చిన్న చిన్న హోల్స్ వచ్చి ఉంటాయి కదా. సో అలాగా మనం ఇలాగా జంతికల్లాగా వేసేసుకోవడమే అనమాట. సో ఈసారి మీకు అలాగే చూపిస్తానులేండి. ఇప్పుడైనా వేడి నీళ్ళు మరిగించి చేయడం వల్ల చేతులు కాలాయి నాకు యాక్చువల్గా. ఇంకోటి ఏంటంటే కాస్త తిప్పడానికి కూడా కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే పిండి కాస్త టైట్ అయ్యింది. సో ఆ ప్రాబ్లం లేకుండా మీరు మామూలుగా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటారో కాస్త సాల్ట్, కొంచెం ఆయిల్, వాటర్ కావాల్సినంత వాటర్ వేసుకొని మామూలుగానే గోధుమ పిండిలా కలిపేసుకొని చేసేసుకోండి, ఇంకా ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత ఇంకా ఇడ్లీ పాత్రలో ఇట్లా ఇడ్లీలు ఇడ్లీలుగా ఉంటాయి కదా హోల్స్, వాటిల్లో ఇలా పెట్టేసుకోండి. ఒకవేళ మీ దగ్గర తట్ట ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, సో పెద్దది కావాలి నాకు తర్వాత గుర్తొచ్చిందనమాట, నా దగ్గర ఆ ప్లేట్స్ ఉన్నాయి కదా తట్ట ఇడ్లీ అని. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇలాగా చిన్న చిన్న ఇడ్లీలాగా పెట్టేశాను. ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది, కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక టూ విజిల్స్ పెడితే ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. మనకి గ్రేవీ అనేది ఇలాగే ఉండాలండి, కొంచెం పలచగా ఉండాలి. ఎందుకంటే ఆ ediappam అంతా కూడా అది అందులో పీల్చుకొని తినాలి అంటే మరీ గట్టిగా ఉంటే గ్రేవీ బాగోదు, కొంచెం పలచగా ఉండాలన్నమాట. సో కూర అయితే అయిపోయింది, అది పక్కన పెట్టేసా. ఇంకా ediappam మాత్రం ఉడుకుతూ ఉంది. ragi ediappam చాలా హెల్దీ, చాలా టేస్టీ అండి, నిజం చెప్తున్నాను. అసలు ఎంత బాగుందో, నేను కొంచెం ఆకలితో ఉన్నాను, వేడి వేడిగా తినగానే నాకైతే భలే అనిపించింది. ఇంక ఈ లోపలైతే ఇదిగోండి పడిన గిన్నెలు అయితే కడిగేస్తూ ఉన్నానండి. ఏంటంటే నాకు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్నీ ఇంకా ఇంట్లో పనంతా చేసుకుంటాను కదా, సో అప్పుడు ఏంటంటే డిష్ వాషర్లో సామాన్లు పెట్టేస్తాను. ఆ తర్వాత ఎన్ని సామాన్లు పడినా సరే నేను ఇలా చేత్తో కడిగేస్తానమాట. డిష్ వాషర్ కోసం వెయిట్ చేయను, ఎందుకంటే ఆల్రెడీ డిష్ వాషర్లో తోమేసిన సామాన్లు ఉంటాయి కదా. సో ఇప్పుడు అవన్నీ తీసి సర్దిన తర్వాతనే మళ్ళీ ఈ సామాన్లన్నీ అందులో పెట్టడానికి అవుతుంది. సో అప్పుడు వరకు షింకులో సామాన్లు ఉంటే నాకు <laughs> అదొక ఓసిడి అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా పెద్దగా ఏమీ వాడినవేం కాదు కదా, సో కొంచెం సేపు అలా అలా వాడినవే కాబట్టి ఇంకా కడిగేస్తున్నాను. ఎక్కువ జిడ్డు ఏమీ ఉండవు కదా వెంట వెంటనే కడిగేస్తే, అందుకని చెప్పేసి నాకు షింక్ ఖాళీగా ఉండాలి, సామాన్లు ఉంటే ఎందుకో నచ్చదు. ఈవినింగ్ పిల్లలు వచ్చిన దగ్గర నుంచి ఇంకా మా వారివి లంచ్ బాక్సులు, పిల్లలవి లంచ్ బాక్సులు, ఇంకా అవన్నీ నేనేం చేతితో కడగను, అన్నీ కూడా డిష్ వాషర్లోనే పెట్టేస్తా. ఒక్కసారి డిష్ వాషర్లో సామాన్లు తీసాను అంటే ఇంక అప్పుడు లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఆ లోపల పడే గిన్నెలన్నీ కూడా నేనే ఇంకా కడిగేస్తాను. ఇదిగోండి మొత్తం పడినవి ఒక నాలుగైదు గిన్నెలన్నీ కూడా కడిగేశాను. ఆ లోపల ఇంక ఇదైతే ఉడికిపోయిందండి. ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది నాకైతే ప్రాపర్గా ఉడకడానికి. చెప్పాను కదండి, మీరు వేడి నీళ్ళతో, ఇప్పుడు నేనంటే వేడి నీళ్ళతో మరిగించి చేశాను, మీరు వేడి నీళ్ళు కూడా ఏం అవసరం లేదు. సేమ్ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో మంచినీళ్ళు వేసుకొని అలా రాగి పిండిని కూడా కలిపేసి ఇలా చిన్న చిన్న హోల్స్ ఉన్న దాంట్లో వేసుకొని ఇలా సేమియాలాగా ఒత్తేసుకుంటే మనకి చక్కగా ediappam అయితే రెడీ అయిపోద్ది. మీ దగ్గర తట్ట ఇడ్లీ ప్లేట్స్ ఉంటే తట్ట ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకుంటే పెద్ద పెద్ద ఇడియాపాలు వస్తాయి. నేను ఆ సంగతి మర్చిపోయి ఇంక ఇలా పెట్టేసుకున్నాను అనమాట, చిన్న చిన్న చిన్నవిగాన. సో నేనేంటంటే ఇది ఫస్ట్ టైం అనమాట చేయడం. చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువ చేసేది. అంటే నేను పెళ్ళైన తర్వాత కూడా ఒక రెండు మూడు సార్లు చేశాను, బియ్య పిండితో చేశాను. ఆ తర్వాత ఆ ప్లేట్ అవి ఉంటాయి కదా చిన్న చిన్న హోల్స్ వచ్చిండేటివి, అవేంటంటే పోయింది, ఆ ప్లేట్ పోయింది. జంతికల గొట్టంలో ఆ చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ పోయింది. అది పోతే చేయలేము, ఎందుకంటే సన్నగా కాకుండా లావుగా ఉంటే తినలేమండి. ఈ ediappam అనేది చిన్న చిన్న సన్న హోల్స్తోనే బాగుంటుంది, అప్పుడే సేమియాలాగా ఉంటాయి కాబట్టి తినగలం. అదే మనం పెద్ద పెద్ద హోల్స్ ఉన్నవి జంతికలు వేసుకుంటాం కదా, సో ఆ హోల్స్ ఉన్నవి చేస్తే మాత్రం బాగోదు. మనకి చిన్న హోల్స్ ఉన్నవే ఉండాలన్నమాట జంతికల గొట్టంలో. సో ఇంక ఇక్కడైతే వేడి వేడిగా ediappam అలాగే mixed vegetable coconut curry అండి. అసలు ఎంత బాగుందో, కమ్మగా ఉంది. సో పచ్చిమిర్చి కావాలి అంటే ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో నెయ్యి వేసాను కదా, అంత స్పైసీగా అనిపించలేదు, హాయిగా కమ్మగా ఉందన్నమాట. ఎక్కువ స్పైసెస్ ఎక్కువ మసాలాలు ఇష్టపడని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. నేను మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తా ఉన్నా. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో కూడా ఒకసారి చూడండి. ఫస్ట్ తినండి రా, ఆ వెజిటేబుల్స్తో మిక్స్ చేసి తినాలి.
స్పూన్ ఇచ్చేస్తావా? చేతితో కాకుండా స్పూన్తో కూడా తినచ్చు. నూడిల్స్
ఫస్ట్ తిను, ఇస్తాను స్పూను.
బాగుంది.
ఏమి క్యారెట్ నాన్న, క్యారెట్ బీన్స్ పొటాటో. ఏరా విష్ణు ఎలా ఉంది? బాగుంది. ఇందాక వద్దన్నావు. మొత్తం తినేయాలి. స్పూన్ అయినా చేత తినేస్తారా? స్పూన్ ఇస్తే మీరు ఆ వెజిటేబుల్స్ వదిలేస్తారు. ఏమి అలాగే తినండి. అయినా కొంచెం సూప్ అయినా, అది కర్రీ అయినా, గ్రేవీ గ్రేవీ అయినా వేస్తాను రా.
ఇంక మా పిల్లలకు కూడా నచ్చిందండి. ఫస్ట్ అయితే కొంచెం భయం వేసింది, తింటారో తినరో అని చెప్పి. చెప్పంగానే ఇడియాప్పమా మాకేం వద్దమ్మా, కర్రీ వేసి దోశలు వేసి ఇచ్చేసేయ్ అని చెప్పి అన్నారు. ఇంక తినకపోతే అదే చేద్దాం అనుకున్నాను, దోశలే వేసి ఇచ్చేద్దాంలే అనుకున్నాను. కానీ తిన్నారు. ఇదేంటమ్మా సేమియానే కదా, రాగి సేమియానే కదా అన్నారనమాట. అవును ఫస్ట్ తినండి అని చెప్పి ఇంక అప్పుడు పెట్టించా. ఫస్ట్ అయితే మా చిన్నోడు నాకు వద్దు అన్నాడు. అదేంటి ఆ కలర్లో ఉంది నాకు వద్దు అంటే, సేమియా అమ్మ అది రాగి సేమియా అని చెప్పి అప్పుడు పెట్టించా అనమాట వాడికి. ఇంకా వాళ్ళైతే తింటా ఉన్నారు. ఇంక ఈ లోపల వాళ్ళు తెచ్చిన లంచ్ బాక్సులు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా తీసేసి షింక్లో పెట్టేసి ఇంక ఇంకా డిష్ వాషర్లో ఉన్న సామాన్లు అయితే అందులో సర్దాలి. నాకు డిష్ వాషర్లో కడిగేసిన గిన్నెలు సర్దడం ఈజీ అయిపోయిందండి, ఈజీయే. అంటే చూడండి అన్నీ అందులో నీట్గా మనం పెట్టే పెట్టేసి ఉంటాం కాబట్టి అందులో నుంచి తీసి షెల్ఫ్లో ఈజీగా పెట్టేసుకోవచ్చు. కానీ షింక్లో సామాన్లు డిష్ వాషర్లో పెడతాం కదా, అప్పుడు మాత్రం పెద్ద చిరాకు వస్తుందండి. ఎందుకంటే డిష్ వాషర్ వల్ల కాదు, నాకు షింక్ వల్ల. నాకేంటంటే షింకు పైప్ ఉంటుంది కదా కింద, ఆ పైపు కొత్తది మార్పించారండి ఒక టూ మంత్స్ బ్యాకు కొత్తది వేసారనమాట. అది వేసినప్పటి నుంచి బ్లాక్ అయిపోతూనే ఉందండి షింకు. అప్పటికి షింక్లో నేనేం వేయను, అవన్నీ తీసి పక్కన ఒక ప్లాస్టిక్ బాక్స్ పెట్టి అందులోనే వేస్తాను ఆ డస్ట్ అంతాన. అయినా సరే కనీసం మనం చేయి కడిగినవి ఆ వాటర్ కూడా ఒక్కొక్కసారి వెళ్ళవన్నమాట. నాకు అస్తమాను మా వారిని ఆ పైప్ తీసేసి కొత్త పైప్ మార్చు అని చెప్పి అంటూనే ఉన్నాను, కానీ తనేమో మార్చట్లేదు. ఇంకా ప్లంబర్నైనా పిలిపించి వేరే పైప్ ఒకటి తెప్పించాలి. ఏమైందంటే పైపు జిగ్జాగ్ లాగా ఉంటాయి కదా, సో ఆ జిగ్జాగ్ లాగా ఉన్న పైప్ ఏంటంటే అందులో ఉండిపోతుంది అనమాట కొంచెం కొంచెంగా. అలా కాకుండా ప్లెయిన్ పైప్స్ ఉంటాయి కదా, సాఫ్ట్గా ఉన్న పైప్ అనుకోండి వెళ్ళిపోతుంది. అలా కాకుండా మా వారు ఏం చేశారంటే ఆ జిగ్జాగ్ లాగా ఉన్న పైప్ తీసుకొచ్చి వేసారా, అప్పటి నుంచి ఆ పైప్ వాటిల్లో ఇరుక్కొని అస్తమానం వాటర్ అనేది స్ట్రక్ అయిపోతుంది. నాకు పెద్ద తలనొప్పి అండి ఈ షింక్తో మాత్రం. సో అందుకే మ్యాక్సిమం ఏం చేస్తున్నానంటే పడినవి పడినట్టు అంటే కడిగేయడమో లేదంటే అవి తీసేసి పెట్టేయడమో చేస్తూ ఉంటాను అనమాట సామాన్లు అయితే మాత్రం. ఇంకా మా వారికి అయితే ఇంకొక ప్లేట్ పెట్టాను. మొత్తం నాకు ఫోర్ ప్లేట్స్ వచ్చాయి. ఇంకా నలుగురికి నాలుగు ప్లేట్స్ అంటే ఒక్కొక్కరికి ఫోర్ ఫోర్ చొప్పున తినేసామన్నమాట. ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్ అదే. ఇంకా నైట్కి ఏమనుకున్నానంటే కొంచెం గీ రైస్ చేసేసామనుకోండి, అంటే కర్రీ ఉంది, కొంచెం నెయ్యి కొంచెం లవంగాలు అవి వేసేసి కొంచెం రైస్ బాస్మతి రైస్ వేసి ఫ్రై చేసేసి వేడి నీళ్ళు పోసేస్తే గీ రైస్ అయితే రెడీ అయిపోద్ది. అయితే మా వాళ్ళైతే ఇంకొద్దు మాకు దోశ వేసి ఇచ్చేసే గీ రైస్ వద్దు అన్నారు. యాక్చువల్గా నేను గీ రైస్ చేద్దాం అనుకున్నాను, మా వాళ్ళైతే వద్దు నైట్కి కూడా ఒక రెండు దోశలు వేసి ఇచ్చేసే చాలు అన్నారు. ఇంక సరేలే అని ఇంకా నైట్కి ఇంకా దోశలే వేసి ఇచ్చేసాను అనమాట. సో ఇంకా పిల్లలైతే తినేశారు. ఇంకా మేడపైన బట్టలు అవన్నీ ఉంటేనో అవి తీసుకొని వద్దాం అని చెప్పి పైకి వచ్చా. మొక్కలకి నీళ్ళు వేయలేదంట మా ఆయన. అంటే ఈ మధ్య మొక్కలకి పైన కింద మా వారే వేస్తున్నారు. అంటే చెప్పా ఉదయం పూట నాకు ఇంకా టైం సరిపోవట్లేదని చెప్పి. నాకైతే చాలా బాధ వేస్తుందండి. మామూలుగా మొక్కలకి నేను వాటర్ వేస్తూ కొంచెం చెక్ చేస్తూ ఉంటాను అనమాట. మొక్కలు ఎదిగాయా లేకపోతే వాడిపోయాయా, లేకపోతే ఆకులు ఎండిపోయినవి కట్ చేయడం అట్లా. అలాంటిది ఈ పొద్దున్నే ఈ పిల్లల బాక్సులు బాక్సులు అంత హడావిడిగా కట్టాలి కదా, సో దానివల్ల కనీసం మొక్కలకి వాటర్ వేసి వాటి బాగోగులు చూసుకోవడానికి కూడా నాకు టైం ఉండట్లేదు. మా వారే వేసేస్తున్నారనమాట వాటరు. ఇంక ఇవాళ అయితే వేయలేదని చెప్పారు. ఇంక సరే అని మేడ మీదకి వచ్చి మొక్కలన్నిటికీ వాటర్ వేసి ఇంకా కింద మొక్కలకైతే నేనే వేసుకున్నాను ఉదయము. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నిటికీ వాటర్ అయితే వేసేసి ఇక్కడంతా కొంచెం క్లీన్ చేస్తున్నాను పూజ చేసుకుందాం అని చెప్పి. ఇంక ఇదిగోండి ఇవన్నీ కూడా అప్పుడు మనం కట్ చేసాం కదా, సో ఆ కట్ చేసినవన్నీ కూడా ఇలా ఈ పక్క సందులో అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు వాటన్నిటికి కూడా వాటర్ వేస్తున్నాను. ఇంక ఇవేంటి అంటే ఇంక కింద పెట్టడానికి ప్లేస్ లేదు కదండి, ఇంక అందుకే తెచ్చి ఇంక అవన్నీ కూడా ఇలా పెట్టేసా. ఎవరికైనా ఇచ్చేద్దాం అనిపిస్తుంది, ఎందుకంటే ఇవి ఎండ తగిలితే మొక్కలు పోతాయి, అంటే పండిపోతున్నాయి, ఆకులు ఎల్లో కలర్లోకి అయిపోతున్నాయి అన్నమాట కొంచెం ఎండ తగలడం వల్ల. అందుకే అప్పటికి సొందులో పెట్టాను, సొందులో ఎక్కువ ఎండ రాదు కదా అని చెప్పి. అయినా సరే కొంచెం ఆకులు అయితే పండిపోతూ ఉన్నాయి. సరే అని చెప్పి అన్నిటికీ వాటర్ అయితే వేసేసి ఇంక ఈ బట్టలు ఇవన్నీ తీసుకొని కిందకైతే వచ్చేసా. మా వారి బట్టలు కదా ఇంక తీసుకొచ్చి మడత పెట్టేస్తా అనమాట. పిల్లలు తినేసిన తర్వాత ఇంక వాళ్ళనైతే బుక్స్ తీయమని చెప్పాను. ఇంకా అలాగా అప్పటి వరకునండి కొట్టుకుంటా ఉంటారు అనుకుంటాం కానీ ఇద్దరు ఆ మగపిల్లలు ఉంటే ఇంకా అలా గొడవ పడుతూనే ఉంటారు చీటికి మాటికి. మెయిన్గా మా పెద్దోడు మా పెద్దోడు ఏంటంటే సైడ్ డైలాగులు వేసి విష్ణుని ఇరిటేట్ చేస్తూనే ఉంటాడనమాట. ఏదో ఒకటి ఎక్కువ కనిపించకుండా డైలాగులు వేసేది మా లక్కీయే అనమాట. విష్ణుకి ఏంటంటే అస్సలు మాట పడ్డు, ఒక్క మాట ఏదైనా ఇరిటేటింగ్గా అంటే ఇంకా ఎగిరెగిరి తంతాడు వాడిని, ఇంత ఉంటాడు కానీ ఎందుకన్నావురా ఎందుకన్నావురా అని. నేనేమో అస్సలు ఒప్పుకోను, ఎందుకురా అన్నయ్య నా రే అంటున్నావు అంటే, మరి వాడు నన్ను అంటున్నాడు కదా అప్పుడు నువ్వేం అనవేంటి అని. వాడు ఏంటంటే సైలెంట్గా అనేస్తాడు, మనకు వినిపించదు. ఇంకా అలాగే ఇంకా తిడుతూనే ఉంటా అనమాట, కొట్టుకోకుండా ముందు బుక్స్ తీసి చదవండి రా బాబు అని చెప్పంటే ఇంకా రూమ్లోకి వెళ్ళి బుక్స్ అయితే తీశారు. ఇంకా బట్టలన్నీ కూడా సర్దేస్తూ ఉన్నానండి. సో ఇదంతా కూడా నా day daily evening routine. So morning routines ఎక్కువ షేర్ చేస్తాను కానీ ఈవినింగ్ రొటీన్స్ ఎక్కువ షేర్ చేయను కదా. అంటే ఏం లేదు, ఈవినింగ్ అయ్యే కొద్దీ ఓపిక తగ్గిపోద్దండి, ఇంక పని అంటే తప్పదు. సో వీడియో షూట్ చేయాలంటే ఏమవుతుందంటే ఇంకా ఆ టైంకి ఓపిక ఉండదు కదా. ఇంక పెద్దగా నేను నైట్ టైం రెసిపీస్ ఎక్కువ ఏం చేయను, ఏం చేసినా ఈవినింగ్ వరకే. నైట్ ఏంటి అంటే సింపుల్గా అయిపోయేవే. మధ్యాహ్నం వండేసాను అనుకోండి నైట్కి తినేస్తారు. సో నైట్ అనేది అంత హెవీగా ఏం తినరనమాట, సింపుల్గానే అయిపోతుంది. అందుకే నేను మ్యాక్సిమం ఈవినింగ్ వరకు చేస్తా వ్లాగ్స్, నైట్ వరకు చేయను. ఆ తర్వాత ఇంకా టీ అయితే పెట్టేసుకుంటే మా వారు వచ్చారు, ఇంక తనకు కూడా టీ ఇచ్చేస్తా ఉన్నాను. టీ ఇచ్చేసి ఆ తర్వాత ఇంక ఇల్లు అవన్నీ కూడా ఒకసారి తుడిచేస్తా. ఉదయం ఒకసారి ఇల్లు తుడుస్తా, ఈవినింగ్ కూడా ఇల్లు తుడుస్తా. ఆ తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. సిక్స్ థర్టీ అయిపోయింది పూజ అయ్యేసరికి, అంటే పూజ చేసుకునేసరికి. ఇదిగోండి ఫస్ట్ ఇంకా ఇంట్లో ఇలాగా నాకు ఇదివరకు ఇటువైపు పెట్టున్నాను కదా దీపాలు, మన వాళ్ళే చెప్పారు దేవుడి వైపు ఉండాలి అంటేను ఇంకా సైడ్కి పెట్టాను అనమాట. అంటే కంప్లీట్గా దీపాన్ని దేవుడి వైపు పెట్టేస్తే ఏమవుతుందంటే ఫోటోకి ఆ మసి అంటుకుంటుంది కదా ఆ దీపం వెలిగేటప్పుడు, అందుకని చెప్పేసి దీపాలు అనేవి సైడ్కి పెట్టాను. అయితే దీపాలండి రాత్రి పన్నెండు అయినా అలా వెలుగుతూనే ఉన్నాయండి. అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా అలా దీపం వెలుగుతూనే ఉంటే. ఆ తర్వాత ఇంకా పైన కూడా ఇదిగోండి ఇలాగా మార్నింగ్ టైంలో అయితే దీపం పెట్టను, జస్ట్ ధూప్ స్టిక్ వెలిగిస్తాను పూలు పెట్టేసి. ఈవినింగ్ టైం మాత్రం దీపం పెట్టేసి ఇదిగోండి ఇది ఉంది కదా దీపం కొండెక్కకుండా అదైతే పెట్టేసాను అనమాట. సో చూసారు కదా ఇలా అండి, ఇలా అవుతుంది అనమాట నా evening routine. సో చూసారు కదా, సో రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తానండి. అప్పటి వరకు అయితే ఉంటాను, బాయ్ అండి. సో మీకు కనుక రెసిపీస్ అవి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి.